సిద్ధు గుడికి వస్తాడు. అప్పుడు గుడిలో సిద్ధు తాళి దొంగతనం చేసినప్పుడు కళ్ళు కనిపించిన ఒక బామ సిద్ధు తన చెయ్యి తొక్కినప్పుడు సిద్ధుని గుర్తుపడుతోంది కదా. ఆ బామ్మ సిద్ధు వాయిస్ని గుర్తుపట్టి, బాబు కాస్త నాకు సాయం చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే, ఏం సాయం కావాలో చెప్పు బామ్మ అని సిద్ధు అంటూ ఉంటాడు. కాస్త నన్ను ఆ గది దగ్గరికి తీసుకువెళ్ళు బాబు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు ఆ గది దగ్గరికి తీసుకుని వెళ్తాడు. తర్వాత ఆ గదిలో నా సంచి ఉంటుంది, కాస్త తీసుకురావా బాబు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అలాగే బామ్మ అంటూ సిద్ధు ఆ గదిలోకి వెళ్ళగానే బామ్మ బయట గడి పెట్టేస్తుంది. తర్వాత గుడిలో ఉన్న తులసితో, అమ్మ తులసి, ఆ రోజు ఏ దొంగ అయితే తాళిని దొంగతనం చేశాడో ఆ దొంగ దొరికేశాడు, అదిగో ఆ గదిలోనే ఉన్నాడు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. దాంతో తులసి బామ్మతో కలిసి ఆ గది దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి లోపల సిద్ధు ఉంటాడు. ఇక సిద్ధుని చూసిన తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి తన మెడలో తాళి కట్టింది సిద్ధు అన్న నిజం తులసికి తెలిసిపోయిందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.